హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ పన్నీరు బుర్జీ అండి. ఇది రోటీలో కానీ నాన్లో కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ముందుగా నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకున్నానండి. ఈ పన్నీర్ని మీరు చేత్తో వీలైతే చేత్తో చిన్నగా నలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా గ్రేట్ చేసుకుంటున్నానండి. ఇలా చేస్తే ఏంటంటే ఈవెన్గా పన్నీర్ పీసెస్ అన్నీ వస్తాయన్నమాట. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టేసుకొని దాంట్లో ఒక చెంచా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయ ముక్కల్ని నేనైతే ఇక్కడ కట్ చేసేసి వేసుకుంటున్నానండి. దీంతో పాటుగా నేను ఇక్కడ కరివేపాకు కూడా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయ్యేలాగా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో కరివేపాకు ఫ్రై చేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. కరివేపాకు తినే వాళ్ళైతే డైరెక్ట్గా మంచిగా తినేయచ్చు ఇలా ఆయిల్లో ఫ్రై అయితే. ఇప్పుడు ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా చాప్ చేసి ఇందులో వేసేసి కలిపేసుకున్నానండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలండి. తర్వాత పసుపు యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒక్క నిమిషం అలా వేగనిచ్చిన తర్వాత మూడు మీడియం సైజు టమాటోల్ని, అంటే నేను ఉల్లిపాయలు అలాగే టమాటో క్వాంటిటీ ఈక్వల్గా తీసుకున్నాను. ఓకే, దీంట్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా చక్కెర వేసేసి కలిపేసుకున్నానండి. తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేస్తే ఇలా మంచిగా అయిందనమాట. దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ మూత పెడితే ఒక పది నిమిషాలకి ఇలా దగ్గరికి వచ్చేసిందండి. ఆయిల్ చూసారా ఎలా బయటకు వచ్చిందని. ఇలా బయటకు వచ్చింది అని అంటే ఇది పర్ఫెక్ట్గా వేగిపోయింది అని అర్థం. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే వేసేసుకున్నానండి. వేసి మంచిగా కలిపేసి వాటర్ మంచిగా మసిలేంత వరకు మూత పెట్టి ఉంచుకున్నాను అనమాట. వాటర్ ఒక్కసారి అలా మసిలిన తర్వాత ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో ముందుగా తురుము పెట్టుకున్న నేను పన్నీర్ని అయితే యాడ్ చేసేసుకున్నానండి. దీన్ని ఒక్క నిమిషం అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. పన్నీర్ అంతా వాటర్ని గుంజేసుకుంటుందన్నమాట. అప్పుడు పన్నీర్ అంతా దగ్గర పడిపోతుంది కర్రీ. ఇలా కొంచెం గ్రేవీ లాగైనా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు, లేదా ఇంకాస్త దగ్గర పడిన తర్వాత కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. నేను ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి దీంట్లోకి కరివేపాకు అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసేసి కలిపి వేడి వేడిగా పిల్లలకి మా వారికి అయితే సర్వ్ చేశానండి. నేను దీన్ని చపాతీ కాంబినేషన్లో ఇచ్చానన్నమాట. ఇక్కడ మీరు లాస్ట్లో బటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు కావాలి అనుకుంటే. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thanks for watching.